ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. నేను మీ ANUSHA YADAV. ఈరోజు ఈనాడు పేపర్లో శ్రీవాణి ట్రస్ట్ ద్వారా ఆఫ్లైన్ దర్శనాలు ఏవైతే ఉన్నాయో ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో రద్దు చేస్తున్నామని వార్త చూసి దీని మీద మీకు మీతో మాట్లాడడానికి మీ ముందుకు రావడం జరిగింది. అసలు శ్రీవాణి అంటే ఏంటో తెలుసుకుందాము. శ్రీవాణి ట్రస్ట్ అనే షార్ట్కట్లో అంటాము, శ్రీవారి ఆలయ నిర్మాణ ట్రస్ట్. ఈ ట్రస్ట్ ద్వారా దేశంలో అనేక శ్రీవారి ఆలయాలను నిర్మించడం జరుగుతుంది. ఇప్పటివరకు ఆఫ్లైన్లో రేణిగుంట ఎయిర్పోర్ట్లోనూ అలాగే తిరుమల కొండ మీద కూడా టికెట్స్ జారీ చేసేవారు. ఇప్పుడు ఏం చేశారంటే జిపిఎస్ విధానాన్ని తీసుకొచ్చి భక్తులు ఎవరైతే దర్శనానికి వచ్చారో వారు కొండ మీద ఉన్నారు అని నిర్ధారించుకుని జిపిఎస్ ద్వారా ట్రాక్ చేసి వారికి దర్శనం టైంను ఆన్లైన్ ద్వారానే ఇచ్చేస్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే మనం లైన్లో వేచి ఉండాల్సిన అవసరం లేదు. మీరు ఈ విజువల్స్ చూడొచ్చు. నేను ఈ సంవత్సరం ఏప్రిల్ నెలలో శ్రీవాణి ట్రస్ట్ ద్వారా టికెట్ తీసుకుని వెళ్ళడం జరిగింది. ఆ టికెట్ తీసుకోబోయే సమయంలో లైన్లో కొంచెం ఇబ్బంది పడ్డాము. పిల్లలతో వెళ్ళిన వాళ్ళు అలాగే పెద్దవాళ్ళు ఇలా లైన్లో నిలబడి ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా ఇప్పుడు తీసుకొచ్చిన విధానం ఏదైతే ఉందో ఏదైతే ఉందో జిపిఎస్ విధానం చాలా ఉపయోగపడుతుంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల నుంచి ఈ ఆన్లైన్ విధానం అమల్లోకి రానుంది. అయితే శ్రీవాణి ట్రస్ట్కి బాగా డిమాండ్ పెరిగింది. ఈ డిమాండ్ పెరిగిన నేపథ్యంలో ఈ టెక్నాలజీని ఉపయోగించుకుని దర్శన టికెట్స్ని కూడా ఎవరైనా హ్యాక్ చేసే అవకాశం కూడా ఉంది. ఒకవేళ అలాంటిది ఏదైనా జరిగితే అందరికీ కూడా సర్వదర్శనమే. ఇంకా ఓం నమో వెంకటేశాయ. Thank you.